వినాయకుడిని, అష్టదిక్పాలకులని, నవగ్రహాలని, అమ్మవార్లని అందరినీ ఆహ్వానించి సరస్వతి పూజ అనంతరం పిల్లలకి అందరికీ పూజ చేయించారు. పిల్లలకు పూజ చేస్తే నేను కూడా అన్ని చదువుకోవాలి కదా వాళ్ళు, అందుకని నేను కూడా తీసుకుని పూజ చేసుకున్నాను. బుక్ మీద సిద్ధం నమః అని చెప్పి పూజ చేయించారు. ఓం సరస్వతి నమః అని, సిద్ధం నమః అని పూజ చేయించారు.
ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. ప్రదక్షిణ చేయండి. యాని కాని పాహి మాం రక్ష మాం పాహి మాం.
పాహి మాం రక్ష మాం
పిల్లలందరూ కూడా చక్కగా అమ్మవారికి నమస్కారం చేసుకొని మాకు మంచిగా చదువు రావాలి, చక్కటి క్రమశిక్షణ రావాలి, చక్కటి తెలివితేటలు, చక్కటి బుద్ధిని అమ్మ తల్లి మాకు ప్రసాదించు అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేయండి. జగదంబికాయే నమః. ప్రార్థనా నమస్కారం సమర్పయామి.
పుస్తకాలు ఇచ్చాము, అక్షరాలు కూడా ఏదో రాసేసాము, మార్కులు కూడా ఇచ్చేస్తే చదివేసే పని ఉండదు. ఇదేనా ఇదేనా మనకు కావాల్సింది? కావాలిగా. సో అమ్మ అనుగ్రహిస్తుంది. అమ్మ అనుగ్రహంతో పాటు ఎవరిని అనుగ్రహించాలి? గురువు గారు, అవునా? సో గురువు పద్యం చదువుదాం. చేతులు జోడించండి. గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ నమః.
ఇక్కడ మందాకిని అంటే చూడండి, ఒకసారి దండం పెట్టుకోండి. మందాకిని అంటే గురువు గారు, ఆవిడే ప్రిన్సిపాల్ గారు. దండం పెట్టుకున్నారా? జై మాత.
జై మాత.
సా ని the ప మ గ రి సా.
మళ్ళీ చెప్పండి.
జై మాతాజీ.
మళ్ళీ చెప్పండి 3 సార్లు.